నా కొడుకు కుమారుడు పెద్ద కుమారుడు అయిన అశోక్ని నా కొడుకు తీసుకుపోయి పోలీసు వాళ్ళు ఆరో తేదీ రోజు మా ఇంటికి వచ్చి వాడిని తన్ని నా అడ్డం పోయిన దానికి నన్ను యానాది లంజ యానాది నా కొడక నీ అమ్మని దెంగ నా కొడక రారా ఇంకా బొణ్కొని ఉండవు కదా పెళ్ళాని పక్కల అని చెప్పి అసంగా మాట్లాడేవాడిని తన్ను కొనక తీసుకొని పోలీసు వాళ్ళు తీసుకెళ్ళారు ఇందుకూరుపేట పోలీస్ స్టేషన్ నాగార్జున సార్ వాళ్ళ కానిస్టేబుల్ వచ్చి నా బిడ్డను తీసుకెళ్ళారు తీసుకెళ్తే నేను అక్కడికి వెళ్ళి ఇందుకూరుపేటకి వెళ్తే సార్ నా బిడ్డ ఆడి సార్ నా బిడ్డను చూపించండి సార్ ఇక లేడులే నీ బిడ్డ ఏడికి వస్తాడులే పోయినాడు మాకేం తెలుసు మేము ఎందుకు తీసుకొచ్చా నీ కొడుకుని అని అని చెప్పి అక్కడ ఎగతాయిగా మాట్లాడు అసలు ఏం చేస్తే తీసుకొచ్చారు సార్ నా కొడుకుని నా బిడ్డ చేసిన నేరమేం సార్ మేమేం దొంగలం కదా సార్ నేను పోలీసు వాళ్ళ ఇంట్లో పాసి పని చేసుకునేదాన్ని సార్ మా బిడ్డని ఎందుకు తీసుకొచ్చారు అసే యానాది లంజ యానా చేస్టాలు చెయ్యగాక ఇక్కడ కోర్టులో ఏంది నీకేంది చెప్పేదే నీ కొడుకు దొంగ ఆ దొంగతనం కేసులో పట్టుకొచ్చే కోర్టు పెడతాను నీ శాతం అయితే కోర్టు పెట్టుకోయాలి లంజ ఏందే నువ్వు ఎక్కడొచ్చి దౌర్జన్యంగా మాట్లాడతా లాయర్ ఆయరే నేను చెప్పి వాడికి అందరగోళంగా తిట్టా రాత్రి పది గంటల తగ్గడ వాళ్ళ కాళ్ళు పట్టుకొని బాధ్యత పడతా సార్ నా బిడ్డను చూపించి సార్ లేడు తీసుకొస్తాడు పో ఎస్ఐ తీసుకొస్తాడు పో నువ్వు వచ్చినప్పుడు ఫోన్ చేస్తాం ఫోన్ అని అని చెప్పి వాళ్ళు మాట్లాడి నేను వచ్చి హైకోర్టులో మా కమ్యూనిస్ట్ వాళ్ళ ద్వారా కమ్యూనిస్ట్ వాళ్ళకి అడిగిపోయి నాయన నా బిడ్డ నెట్టు చూపిలేదు ఏం చేశాడు ఏందో దొంగ అంటున్నాడు ఏం దొంగతనం చేశాడు నాకు ఊరు లేరు వెనక ముందు నమ్మకుడు చూస్తే చచ్చిపోయాడు నాకు నలుగురు బిడ్డలు బిడ్డలు నా బిడ్డలు చదువుకుంటున్నారు ఈ దొంగతనం కేసుల్లో నా బిడ్డని ఏం చేస్తారో నాయన నాకు అక్రద్ధ సహాయం చే ంటే ఆ కమిషి ఒక లైన్ కడి తీసుకుపోయామ్మా డబ్బులు కావాలా ఇప్పుడు కూడా కాయకోటి అని అంటే ఆటో డీ పెట్టేదానికి ముప్పై ఏళ్ళు తెచ్చిపెట్టుకోండి మూడేళ్ళు డీ పెట్టాలి సార్ ఆ డబ్బులు ఎంత పోయి ఉలకించాను ఉలకిస్తే తెల్లారి ఆరో తేదీ తీసుకుపోయిన వాళ్ళు నాకు ఎనిమిదో తేదీ రోజు ఫోన్ చేశారు సార్ వాళ్ళే పోలీసు వాళ్ళు అమ్మా అమ్మా నన్ను అసలు స్టేషన్ లో బిట్టున్నాడు రానమ్మా నిన్ను రమ్మంటున్నాడు అర్జెంటుగా రామ్మా అని అన్నాడు వాళ్ళు లాయర్ ఫోన్ చేస్తే నువ్వు ఆడి కుత్తురే అమ్మా ఇక్కడకు రా అన్నాడు తొమ్మిది రాత్రి ఆ నాలుగు గంటల దాకా ఇక్కడ కూర్చుంటే తీసుకురాల కోర్టుగా పోతే చేశారు అమ్మ కోర్టు కూడా చేశారు నువ్వు టేస్ట్ కడిగిపోమా ఏమంటారో నిన్న నేను చెప్తే అక్కడికి పోతే అక్కడ కూడా మాట్లాడి నా కాడలో నేను ఇద్దరం అక్కడికి పోతే ఆడగాడ నా కోడలే తిట్టి ఆ నొచ్చి ఏలుముద్ర ఇద్దరండి ఏలుముద్ర ఎందుకు సారంటే నీ కొడుకు కోసం కదా నువ్వు వచ్చింది నీ కాడలో నువ్వు వచ్చావు కదా నువ్వు కానీ ముద్ర ఏ ఎందుకు ఎందుకే ఇవ్వు ఏం చేసి ఏ నీ కొడుకు